విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సూర్యుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 16 జూలై 2024 రోజున సూర్యుడు మిథున రాశిని వదిలేసి కర్కాటక రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఈ కర్కాటక లోపల సంక్రాంతి కనుక చూసుకున్నట్లయితే ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉంటుంటది. అలాగే దక్షిణాయనం కూడా మొదలవబోతుంది. చూసుకున్నట్లయితే ఎప్పుడైతే సూర్యుడు కర్కాటక రాశిలో వెళ్తాడో అప్పుడు దక్షిణాయనం మొదలవుతుంది. అని రవి కర్కాటక రాశిలో వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని గ్రహాల మార్పులు జరగడం వల్ల కొన్ని రాశుల వారికి దీని ప్రభావం అనుకూలంగా ఉంటది, మరి కొన్ని రాశుల వారికి దీని ప్రభావం ప్రతికూలంగా ఉంటది. గోచరంలో కనుక మీరు గ్రహాల స్థితి కనుక పరిశీలించినట్లయితే మీకు అర్థం అవుద్ది. కర్కాటక రాశి లోపల శుక్రుడు, బుధుడు అలాగే సూర్యుడు అయితే ఉండబోతున్నాడు. ఈ రవి శుక్ర బుధుడు సంబంధం షష్టాష్టకం కనుక చూసుకున్నట్లయితే శనితో పాటు ఉండబోతుంది. రవి నుంచి శని అష్టమ స్థానంలో ఉండబోతున్నాడు. శని నుంచి రవి షష్ఠ స్థానంలో ఉండబోతున్నాడు. ఈ రవి బుధు శుక్రుం కలయిక నవమ పంచమ యోగం రాహుతో పాటు ఉండబోతుంది. దేవగురు బృహస్పతి అలాగే కుజుని సంబంధం, ఈ మూడు గ్రహాల సంబంధం తృతీయ ఏకాదశి సంబంధం ఉండబోతుంది. కాబట్టి ఈ గ్రహాల పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే మనం 15 రోజుల కోసం రాశి ఫలాలు ఏవైతే ఉండో 16 to 31 ఈ రాశి ఫలాలు చెప్పడం జరిగింది. అందులో ఈ గ్రహస్థితి చూసే చెప్పడం జరిగింది. కానీ ప్రత్యేకంగా రవి రాశి ఫలాలు కనుక చూసుకున్నట్లయితే తక్కువ సమయంలో చెప్పడం ప్రయత్నించుతాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి ఈ రవి రాశి పరివర్తన ప్రభావం అంత అనుకూలంగా అయితే అస్సలు లేదు. ఈ సమయం లోపల మీరు కాస్త జాగ్రత్తగా ఉంటేనే బాగుండగలుగుతారు. ప్రత్యేకంగా వాణి పట్ల నియంత్రణ చాలా అవసరం. వాణి పట్ల కనుక నియంత్రణ లేకపోయినట్లయితే కాస్త ఇబ్బంది అయితే తప్పకుండా అయి తీరుద్ది. ఈసారి ఇబ్బంది ఎలా ఉంటుందంటే కుటుంబ పరంగా ఇబ్బంది ఉంటుంది. ఈసారి ఇబ్బంది ఎలా ఉంటుందంటే కుటుంబ పరంగా ఇబ్బంది ఉంటుంది.
కుటుంబం లోపల ఏదైనా వాతావరణం నెగటివ్ అవుతుంటుంది. కుటుంబం లోపల కాస్త వాతావరణం నెగటివ్తో పాటు మనం ఏవైతే చెప్తుంటామో అవతల వ్యక్తికి అవి అర్థం అవ్వవు. అవతల వ్యక్తికి అది ఏదో మనము అబద్ధం చెప్తున్నట్టు, ఏదో వాళ్ళకి మనం మోసం చేస్తున్నట్టు అయితే అనిపిస్తుంటుంది. కాబట్టి మేషరాశికి, సింహరాశికి, ధనుసు రాశి వారికి ఈ సూర్య రాశి పరివర్తన ప్రభావం అంటే 16th August వరకు ఉండబోతుంది. అంతవరకు ఈ టైం అయితే వీళ్ళకి అంత బాగా అయితే కనిపించట్లేదు లేదు. కొన్ని మీరు జాగ్రత్తగా తప్పకుండా వహించుకోవాలి. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి ఈ గోచరం కనుక చూసుకున్నైతే రవి రాశి పరివర్తన చాలా బాగుండబోతుంది, చాలా అద్భుతంగా అని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ రాశుల వారికి అద్భుతంగా నేను ఎందుకు అంటుంటే కార్యక్షేత్రాల లోపల చాలా బాగుండబోతుంది. కార్యక్షేత్రాల లోపల ఇక్కడ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వం ఎంప్లాయీస్తో పాటు ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో ప్రభుత్వం సంబంధించిన వారు, వాళ్ళకి గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. చాలా సహకారం అందరితో లభించబోతుంది. అలాగే కుటుంబం లోపల చిన్న చిన్న కలహాలు అవుతుంటాయి. మీరు కుటుంబం గురించి ఎక్కువ పట్టించుకోకండి, ఎక్కువ ఆలోచించకండి. ఏదైతే జరుగుతుందో అక్కడ ఎక్కువ మాట్లాడకండి. మీ ఒపీనియన్స్, మీ డిసిషన్స్ అక్కడ ఎక్కువ పెట్టకండి. మీరు కేవలం ఫోకస్ ఈ టైం కేవలం మీ కెరీర్ పైన పెట్టండి. ఈ గోచరం కెరీర్ కోసం చాలా బాగుండబోతుంది వృషభ రాశి, కన్యా రాశి, అలాగే మకర రాశి వారికి. ఏదైనా కాస్త మీరు తొందరపాటు కనుక చేసినట్లయితే కాస్త ప్రాబ్లం మీకు తప్పకుండా అయి తీరుద్ది. జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. మిథున రాశి, తులారాశి, అలాగే కుంభరాశి కనుక చూసుకున్నట్లయితే ఈ గోచర ప్రభావం బాగానే ఉండబోతుంది. కాస్త ఆరోగ్యం పట్ల అంత అనుకూలంగా కనిపించట్లేదు. మిథున రాశి, తులారాశి, అలాగే కుంభరాశి వారికి ఆరోగ్యం పట్ల అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కాస్త ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉండబోతుంది. కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే వాణి పట్ల నియంత్రణ లేకపోవడం వల్ల దాంపత్య జీవితం కావచ్చు, కుటుంబం కావచ్చు, అనవసరమైన తగాలయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉండబోతున్నాయి. ఫ్యామిలీ లోపల మీరు ఎంత ఆలోచించి మాట్లాడతారో మీరంత బాగుండగలుగుతారు. లేకపోతే కుటుంబం లోపల గొడవలు చాలా ఎక్కువ అయితే అయి తీరుతాయి. అని అలాగే ఈ 15 రోజులు ఎలా అంటే ఈ 1 మంత్ ఎలా ఉంటుంది అంటే మీకోసం కాస్త ట్రావెలింగ్ ఎక్కువ ఉండబోతుంది, కాస్త బిజీగా ఉండబోతున్నారు, కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అలాగే చేయాల్సిన ట్రీట్మెంట్, కావాల్సిన ట్రీట్మెంట్ కనుక మీరు సమయానికి కనుక తీసుకోలేకపోయినట్లయితే కాస్త ఇబ్బంది కూడా అయి తీరుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Because నేను ఎందుకు అంటున్నా అంటే ఈ మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి కుజుడు గోచరం లోపల అంత అనుకూలం సరైన స్థితిలో లేడు. కాబట్టి పరిస్థితి అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. జాగ్రత్తగా అయితే ఈ మిథున రాశి, తులారాశి, అలాగే కుంభరాశి వారు ఉండాల్సిందే. ప్రత్యేకంగా కుటుంబం లోపల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతుంటాయి, దాన్ని మీరు కాస్త కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. కర్కటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీన రాశి కనుక చూసుకున్నట్లయితే ఈ గోచర సమయం చాలా బాగుండబోతుంది. నిజంగానే చాలా బాగుండబోతుంది. ఎలాంటి పరిస్థితుల్లో బాగుందంటే ప్రత్యేకంగా ఎవరైతే కాస్త ఆత్మవిశ్వాసం కోల్పోయి ఉన్నారో, మీ లైఫ్ లోపల కాస్త మంచి పని ఏదైనా మొదలవుతుందా అంటే అది 16th నుంచే మొదలవుతుంది. యాక్చువల్లీ కనుక చూసుకున్నైతే కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి కుటుంబంతో పాటు కాస్త సోషల్ సర్వీస్ కూడా చాలా ఎక్కువ పెరగబోతుంది. అక్కడ కూడా కాస్త బాధ్యత ఎక్కువ పెరగబోతుంది. ఇంత పూర్వం మీరు ఏవైతే అనుమానాలు పొందారో, ఇంత పూర్వం ఏవైతే మీకు ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడనే మీకు మళ్ళీ పేరు ప్రసిద్ధి కాస్త మీకు అంటే బాగానే ఉండబోతుంది. కాస్త పబ్లిక్ లోపల ఒక మంచి ఒపీనియన్ అయితే రాబోయే రోజులు మీ పట్ల రాబోతుంది. కర్కటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారికి గోచర సమయకాలం చాలా బాగుంది. ఆత్మవిశ్వాసం పెరిగి ఒక మంచి పనికైతే మీరు అడుగు ముందుకు వేయబోతున్నారు. కాస్త ఏంటంటే మీకన్నా పెద్దవారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ సలహా తీసుకోండి. ఈ టైంని ఉపయోగించుకోండి. అనవసరమైన విషయాల లోపల ఎక్కువ తల దూర్చకండి. అని కాస్త ప్రత్యేకంగా ఏంటంటే కాస్త ప్రకృతికి సంబంధించిన ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో అలాంటి వాళ్ళు కాస్త ప్రకృతి నుంచి కాస్త కొన్ని అంటే కొన్ని డ్యామేజ్ అయితే మీ జీవితం లోపల జరగబోతుంది. కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి కాస్త ప్రకృతి నుంచి కాస్త ఆపద అయితే ఉండబోతుంది. అలా చూసుకున్నైతే ఈ 1 మంత్ వరకు కాస్త వర్షం అయితే బాగా ఉండబోతుంది. అన్ని దాంతోపాటు కొన్ని కొన్ని క్షేత్రాలు ఎలా ఉంటాయంటే కాస్త అది ప్రకృతి వల్లనే కొన్ని ఆపదలు అయితే ఎదుర్కొంటుంటారు. వాళ్ళు కొన్ని ముందు జాగ్రత్తలు కనుక వహించుకున్నట్లయితే ఈ 1 మంత్ కోసం పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. కానీ ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు కనుక వదిలేసినట్లయితే మిగతా అన్ని రాశులు బాగానే ఉన్నాయి. వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. అవతల వ్యక్తి బాధ కూడా అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.